Welcome to Lucky Chakrika channel. ఈరోజు ఇంట్లోనే పాలతో పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మా లీటర్ పాలు ఉన్నాయి. లీటర్ పాలు గిన్నెలో వేసి స్టవ్ వెలిగించిన తర్వాత ఇంకో ఇలా పాలు అడుగు పట్టకుండా కొంచెం కలపాలి, కొంచెం బాగా మరగబెట్టాలన్నమాట. చూడండి నేను అలా కలుపుతున్నాను. ఇది పన్నీరు ఈజీగా ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకు పాలు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఒక్కో రోజు ఖర్చు అవుతాయి, ఒక్కో రోజు ఖర్చు అవ్వవు. ఖర్చు అవ్వ ఖర్చు లేనప్పుడు పాలు ఇలా ఈజీగా ఇంట్లో పన్నీర్ చేసుకుని ఆరోగ్యంగా మనకి పన్నీర్ కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి ఈ పన్నీరు తయారు చేస్తాను నేను మీకు ఒక టిప్ షేర్ చేస్తున్నాను. ఎవరికైనా సరే స్టవ్ గోడ దగ్గర పెట్టుకుంటాం కదా, ఇలాగ గోడకు పెట్టుకున్నప్పుడు తాలింపని నూనె మరకలు అన్నీ టైల్స్ మీద మరకలు పడిపోతుంటాయి. అది తాగడానికి మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి చూడండి నేను ఇలా వేసుకుని అది మనం డబల్ స్టిక్కర్ అంటించి గోడకు అంటించేసాను డబల్ స్టిక్కర్. ఆ స్టిక్కర్కి పేపర్ అంటించేసుకున్నాను అన్నమాట. మనకి పేపరు మరక అయిపోయినప్పుడు మనకి తీసేసుకుని మళ్ళీ ఫ్రెష్గా పేపర్ అంటించుకుంటే మన గోడ అంతగా మురికి పట్టదు, కష్టపడి తోమనవసరం ఉండదు. అది నచ్చింది అయితే నచ్చితే అందరూ ఫాలో అవ్వండి. పేపర్ రోల్ పేపర్ రోల్ మనం కబోర్డ్లో వేసుకోవడానికి మేము పేపర్ రోలే వాడతాం. న్యూస్ పేపర్లో నీట్గా ఉండవని కబోర్డ్లోకి వేసుకోవడానికి మేము పేపర్ రోల్ తెచ్చుకుంటాం. ఆ పేపర్ రోల్ పేపర్ని ఇలా వాడాను అన్నమాట. చూడండి ఇప్పుడు పాలు మరుగుతున్నాయి. కొంచెం మరిగిన తర్వాత కొద్దిగా వాటర్ తీసుకుని వాటర్ తీసుకున్న తర్వాత వాటర్లోని చూడండి వెనిగర్, వైట్ వెనిగర్ అన్నమాట. మళ్ళీ చిల్లీ వెనిగర్ తీసుకుంటే కొంచెం స్వీట్ ఏమన్నా చేసుకుంటే బాగోదు, కారంగా ఉంటుంది. అందుకని నేను వైట్ వెనిగర్ తీసుకున్నాను. ఆ వైట్ వెనిగర్ రెండు స్పూన్లు వాటర్లో వేసుకోవాలి. వేసుకుని చాలా పాలు పైకి వచ్చేస్తున్నాయి. సిమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం ఎక్కువ మరగాలి, బాగా మరగని అవసరం లేదు కానీ కోవాలక్కటని పాలు పచ్చివాసన రాకుండా మరగాలన్నమాట. చూడండి పాలు మరుగుతున్నాయి కదా, సిమ్లో పెట్టాను నేను, మళ్ళీ హైలో పెట్టాను, మళ్ళీ సిమ్లో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం గిన్నె చిన్నది కదా అందుకని.
పాలు పక్కనే మేగడ తీస్తే, మేగడ అన్న పక్కన ఉంటే ఆ మేగడ తీసుకుంటే పాలు కలుపుకోవాలి. పాలు మీకు ఎప్పుడైనా సరే అడుగు పట్టే అంటే పన్నీరు తేడా వచ్చేస్తుంది, స్మెల్ స్మెల్ తేడా వచ్చితే పన్నీర్ అంతా పాడైపోతుంది. మనకు ఒక లీటర్ పాలు పన్నీర్ చేసుకున్నామంటే సూపర్గా కర్రీ వండుకోవచ్చు. చూడండి, పిల్లలు పాలు తాగని పిల్లలకి ఈ పన్నీర్ కర్రీ చేసి పెడితే, ఇప్పుడు ఈ లీటర్ పాలు ఇద్దరు ముగ్గురు కర్రీ చేసుకుని తిన్నారంటే లీటర్ పాలు తాగినంత బలం వస్తుంది. అది ఇందులో స్పెషాలిటీ, పన్నీర్లో స్పెషాలిటీ. చూడండి, నేను సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకున్న తర్వాత మనం కలిపిన వెనిగర్ ఉంది కదా, వెనిగర్ వేసి ఇందులో కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఒక కలుపు కలుపుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. ఈ వెనిగర్ లేని వాళ్ళు ఎవరికైనా వెనిగర్ ఇంట్లో ఉండకపోతే రెండు నిమ్మరసం రెండు రసం పోసుకుంటే అయినా సరిపోతుంది. చూడండి, స్టవ్ కట్టేసాను. కొంతసేపు కలిపిన తర్వాత పన్నీర్ తయారు. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి స్టవ్ కట్టేసిన తర్వాత వెనిగర్ వేస్తే ఇంకా చూడండి ఇది ఇలా పాలు వాటర్ సపరేట్ అయిపోయింది. చూడండి, మనం పా స్టవ్ కట్టేసిన తర్వాత వెనిగర్ వేసి కొంతసేపు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే మా ప్యాకెట్ పాలు అయితే మీకు ఈ నురగ గట్రా ఏం కనిపించదు, వాటర్ సపరేట్ అయిపోయినట్టు కనిపించదు. మనది గేదె పాలు కదా, స్వచ్ఛమైన గేదె పాలు, అందుకని చూడండి తెల్లగా ఉన్నాయి. పన్నీర్ కూడా ఎంత వైట్గా వచ్చిందో చూడండి, కనిపించిపోతుంది వైట్గా పన్నీరు. ఇంకా ప్రాసెస్ ఉంది, చేయాలి. చూసారు కదా, పాలు సపరేట్ అయిపోయిన తర్వాత రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. పులుపు ఉంటుంది కదా, వెనిగర్ పులుపు కదా, అందుకని రెండు సార్లు మూడు సార్లు ఇలా వడకబట్టుకుని వాష్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి అందులో ఉన్న పులుపు అంతానే పోతుంది. చూడండి, ఇలా చిల్లులున్న జల్లెడి మీద వైట్ క్లాత్ ఒకటి వేసుకుని ఈ పన్నీర్ అంతా వడకట్టుకున్న పన్నీర్ అంతా ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత చూడండి, వాటర్ అంతా పిండేసాం కదా. పిండేసిన తర్వాత అలా సమానంగా చేసుకుని ఇదే అని కాదు, మీకు ఏది ఉంటే అది బరువు బరువు పెట్టాలన్నమాట. బరువు పెడితే వాటర్ అంతా కింద దిగిపోతే శుభ్రంగా వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు మనకి మంచిగా పన్నీరు రెడీ అవుతుంది అన్నమాట. ఎత్తి పెట్టిన తర్వాత ఇంకా తీసేస్తున్నాను. రెండు మూడు గంటల తర్వాత ఈ ఎత్తు తీసేసుకున్న తర్వాత ఇది ఎలా ఉంటుంది. ఇదిగోండి పన్నీర్. ఇలా తీసుకున్న తర్వాత టీవీ అండి అదేనా రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇది మనకి పన్నీరు ఇలా రెడీ అవుతుంది. ఈ రెడీ అయిన దాన్ని మనం కావాల్సిన సైజులో మనకి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కోసుకోవచ్చు. చూడండి చూడండి చూసారు కదా, అప్పుడు పన్నీర్ ఇంట్లోనే ఈజీగా పన్నీర్ రెడీ అయింది. దీంతో మనం మనకు నచ్చినట్టు కర్రీ కావాలితే కర్రీ, స్నాక్స్ కావాలితే స్నాక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చూడండి పన్నీర్ నేను కర్రీస్కి చేసుకున్నాం పన్నీరు. ఇప్పుడు నేను ఈ బజ్జీలు వేస్తాను, అందుకని ఇలా ఈ షేప్లో కోస్తున్నాను. బజ్జీలు వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. Bye friends. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lucky Chakrika ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep watching. Bye.